హలో ఫ్రెండ్స్, అందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి విరూపాక్ష వ్లాగ్ అనే ఛానల్తో ఈ కుటుంబంలోకి నేను వచ్చాను. ఇది నా మొదటి అడుగు. ఈ ప్రయాణంలో మీ ప్రేమ ఆశీర్వాదాలు నాకు ఉండాలని నేను అనుకుంటున్నాను. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అందరికీ మరొకసారి విశ్వనామ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది స్పెషల్ బొబ్బట్లు చేద్దాం పదండి. ఒక బేషన్లో ఒక కప్పు మైదా పిండి జల్లించి వేసుకోండి. అందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. ఒకసారి ఆ పిండి అంతా చేతులతో కలిపేయండి. కలుపుకున్నామా? కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఒకసారి ఎక్కువ నీళ్ళు వేసేకండే పిండి పలచగా పడుతుంది. కొంచెం కొంచెం మధ్య మధ్యలో చేయి తడుపుకుంటూ పిండి ముద్దని సాఫ్ట్గా కలుపుకోవాలి. మంచిగా మర్దనా చేస్తూ కొంచెం కొంచెం చేతులు తడుపుకుంటూ పిండి ముద్దని బాగా కలుపుకోవాలి. ఎలా అంటే పూరీ ముద్ద ఒత్తుకున్నంత సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్ద కనీసం రెండు గంటల సేపు అయినా నాననివ్వాలి. ఇప్పుడు ఈ పిండి పైన ఒక కప్పు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని నానబెట్టుకోవాలి. లేదంటే పిండి డ్రైగా పెచ్చుబారుతుందని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండి నానేలోపు మనం స్టఫింగ్కి రెడీ చేసుకుందాం. ఒక కప్పు శనగపప్పు నేను ముందుగానే నానబెట్టి ఉంచాను. దాన్ని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని నాలుగైదు విజిల్స్ రానివ్వండి. చూసారా పప్పు ఎంత మెత్తగా ఉడికిందో, కొంచెం కూడా పలుకు లేకుండా చాలా మెత్తగా ఉడికింది. ఈ పప్పులో ఒక కప్పు పప్పుకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. తీపి తినేవాళ్ళు ముప్పావు కప్పు బెల్లము, కొంచెం ఎలాచి పౌడర్ వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక చుక్క నీళ్ళు కూడా వేయకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై మందపాటి కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని చెమ్మ పోయేంత వరకు కొంచెం వేడి చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా వేగిన పిండిని ఇంకా స్టవ్ ఆపేసి చల్లార్చుకొని చిన్న సైజు నిమ్మకాయ సైజు ఉండను చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టి దాన్ని వేడి కానివ్వండి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా ముద్దను ఒక్కసారి మసులుకొని మసాజ్ చేసుకొని ఇప్పుడు ఒక ఫాల్కన్ పేపర్ తీసుకొని ఈ ముద్దలో ఉన్న ఆయిల్ని రుద్దుకొని మంచిగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై అయిన తర్వాత మైదా పిండిని నిమ్మకాయ సైజ్ అంత ముద్దను తీసుకొని అరచేతితో ఒత్తుకొని అందులోకి పిండి ముద్దను పెట్టి నాలుగు వైపులా చక్కగా లాగుతూ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని చేతులతో అదుముకుంటూ రోటీలా చేసుకోవాలి. చేతులతో అదమలేకపోతే మీరు రోటీ కర్రను కూడా ఉపయోగించవచ్చు. మిగతావన్నీ అలాగే చకచకా చకచకా ఒత్తుకుంటూ వేడి వేడి బొబ్బట్లు, కమ్మని బొబ్బట్లు తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్లో తెలపండి. Thank you. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. రెడీ మన ఉగాది స్పెషల్ వేడి వేడి కమ్మని బొబ్బట్లు.